Hi friends, young rebel star Prabhas, Deepika Padukone hero హీరోలుగా నటిస్తున్న చిత్రం kalki 2898 ad. ఈ చిత్రంపై అంచనాలు మామూలుగా లేదనమాట. లోక నాయకుడైన కమల్ హాసన్ ఈ చిత్రంలో స్పెషల్ పాత్రలో నటిస్తున్నారు. అలాగే బాలీవుడ్ సూపర్ స్టార్ అయిన అమితాబ్ బచ్చన్ కూడా ఒక స్పెషల్ పాత్రలో నటిస్తున్నారు. దిశ పటాని కూడా స్పెషల్ పాత్రలో నటిస్తుందన్నమాట. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి nag ashwin, అలాగే నిర్మాత వచ్చేసి అశ్విని దత్తు. ఈ చిత్రంపై భారీ స్థాయిలో అంచనాలు ఉంది. ఈ చిత్రం ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. ఆ ఆసక్తికి తెరదించుతూ జూన్ 27న ఈ మూవీ రిలీజ్ కాబోతుందంటూ అఫీషియల్గా ఒక పోస్టర్తో పాటు అనౌన్స్ అయితే చేసేసారనమాట. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అయితే రీసెంట్ పోస్టర్లో prabhas లుక్కి ఫ్యాన్స్ ఇంప్రెస్ అయితే అయ్యారనమాట. అయితే ఈ పోస్టర్లో prabhas లుక్కి గతంలో వచ్చిన మరో లుక్కి కాస్త డిఫరెంట్ అయితే కనిపిస్తుంది అనమాట. దీంతో kalki మూవీలో prabhas రెండు పాత్రలు నటిస్తున్నట్లుగా కొందరైతే అనుకుంటున్నారు. కానీ ఇందులో ఎలాంటి నిజమైతే లేదనమాట. prabhas ఈ సినిమాలో చాలా గెటప్లు కనిపించబోతున్నారు అనమాట. prabhas ఈ సినిమాలో చాలా గెటప్లో కనిపించబోతున్నారు తప్ప తను రెండు పాత్రలో ఈ సినిమాలో చేయటం లేదని న్యూస్ అయితే వినిపిస్తుంది. సో ఈ విషయంపై అభిమానులు కాస్త తక్కువ అంచనాలు అయితే పెట్టుకోవడం బెటర్ అన్నమాట. ఎందుకంటే రెండు పాత్రలు అని చెప్పేసి సినిమాకి వెళ్ళిన తర్వాత ఒక పాత్ర అయితే కాస్త డిసప్పాయింట్ అవుతారు కాబట్టి ఒక పాత్రలోనే చాలా గెటప్లు అయితే వేయబోతున్నారు prabhas. ఈ చిత్రానికి సంతోష్ నారాయణన్ మ్యూజిక్ అయితే అందించబోతున్నారు.